హలో అండి, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే రాగి జావా అయితే చేసుకున్నాను అనమాట. రాగి జావా చేసుకొని సింపుల్గా సబ్జాలు అయితే నైటే నానబెట్టానండి. ఇంకా అలాగే సబ్జా గింజలు వేసుకున్నాను. అలాగే కొన్ని బాదం పప్పులు అయితే నైట్ సోక్ చేసి నానబెట్టాను అనమాట. అవి కూడా ఆ బాదం పప్పులు కూడా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి తాగుతుంటే అప్పుడప్పుడు అలా నోటికి తగులుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత నా రొటీన్ అయితే ఇలా ఉందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ చేయకుండా ఇలా రాయి జావ అయితే తీసుకున్నానండి. ఓన్లీ ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను అనమాట. బ్రష్ చేసేసి ఫేస్ వాష్ చేసుకొని ఇంకా రాయి జావ అయితే తాగుతున్నానండి. ఎర్లీ మార్నింగ్ కాఫీ అయితే అస్సలు తాగను, టీ కూడా తాగను అనమాట. ఒక్కో రోజు గ్రీన్ టీ తాగుతాను, ఒక్కో రోజు ఇలా తాగుతాను అనమాట. రాయి జావ కూడా చాలా మంచిది కదా, బోన్స్ కానీ వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా. చాలామంది ఇంట్లో బాబుకు కూడా ఇచ్చానండి. బట్ స్కూల్ టైం కదా, వీడియో తీయలేదనమాట. సేమ్ ఇలానే చేసి ఇచ్చానమాట మా బాబుకు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను స్కూల్ పంపించేసి నేను బ్రష్ చేసేసి నేను కూడా తాగుతున్నా. అక్కడక్కడ ఆ పల్పు అంటే ఆ బాదం పప్పులు అన్నీ కట్ చేసి వేసాను కదా, ఇంకా అవి నోటికి తగులుతుంటే బాగుందనమాట. అంటే ఇంట్రెస్టెడ్ వస్తుందన్నమాట, బాగా ఇంట్రెస్ట్ వస్తుందని తాగాలనిపిస్తుంది అనమాట. మీ ఇంట్లో కూడా ఎవరైనా పిల్లలు రాయి జావ తాక్కుంటే సేమ్ ఇలానే చేయండి. రాయి జావ చేసి ఇచ్చి కొంచెం సబ్జా గింజలు వేసేసి బాదం పప్పు అనేది కట్ చేసి ఇవ్వండి వాళ్ళకి. అలా అలా నములుతూ అలా తాగేస్తారనమాట. చాలా మంచిది హెల్త్కి. ఓకే, అక్కడైతే నేను అండ్ గోంగూర కర్రీ, గోంగూర చికెన్ కర్రీ ప్లస్ గోరు చిక్కుడుకాయ ఫ్రై చేశాను. అలాగే ఇది వచ్చేసి చపాతీ కూడా చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బట్ వీడియో చేశాను అనమాట. ఇంకా చాలామందికి వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయో తెలియదండి. వీడియో చూసిన వాళ్ళైతే ఒక కామెంట్ అయితే ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అసలు కామెంట్ అయితే చేయడం లేదు, ఎందుకో అర్థం కావడం లేదు. వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కూడా తెలియదు. ఏదైనా కంటెంట్ చేంజ్ చేసుకుందామంటే ఏదైనా ప్రాబ్లం ఉందేమో అర్థం కావట్లేదు వీడియోస్లో. అలాగే వీడియోస్ క్లారిటీ ఉన్నాయా లేదా అనేది కూడా నాకు అర్థం కావడం లేదు. ఇంకా ఈరోజైతే నా వ్లాగ్ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఇలా ఉందన్నమాట. డే రొటీన్ వ్లాగ్ అనమాట, సింపుల్ రొటీన్ వ్లాగు.
ఇంకా తర్వాత అయితే చపాతీ చేసేసేసి.
ఇంకా తర్వాత వచ్చి ఇంకా నేను కూడా తినేసానండి. అయితే రాగి జావ తాగిన తర్వాత ఇది వచ్చేసి మ్యాక్సిమం 11 ఆ టైం అయిందనమాట. ఇంకా రాగి జావ కదా, కడుపు నిండదు కదా, అంటే మార్నింగ్ టిఫిన్ లేకుండా అలా తీసుకున్నాను అనుకోండి. ఇంకా ఆల్మోస్ట్ చపాతీస్ కూడా అయిపోయాయి. ఆయిల్ వేయకూడదు అనుకుంటున్నాను కానీ చపాతీ పైన ఏదో విధంగా ఆయిల్ వేస్తూనే ఉన్నానండి. ఇంకా డైట్ చేయాలనుకుంటే మనం ఆయిల్ అనేది స్కిప్ చేయాలి యాక్చువల్గా. అంటే మార్నింగ్ స్కిప్ చేసేసాను కదా, అప్పుడు మనకి 1 స్పూన్ 2 స్పూన్ తగ్గినట్టే కదా మ్యాక్సిమము. ఇంకా తర్వాత వచ్చేసి చపాతీస్ అనేది కంప్లీట్ అయిపోయాయి ఆల్మోస్ట్.
ఇంకా పక్కన వచ్చేసి బయట పూలు అమ్ముతున్నారండి, అందుకు చూస్తున్నాను అనమాట. ఆ దేవుడి పూజకైతే పువ్వులు కావాలి అని చూస్తున్నాను. ఇంటి దగ్గరికి అయితే డైలీ ఒక అక్క అయితే వస్తుందండి, కానీ ఇప్పుడు ఎందుకో దాదాపు ఒక 5 డేస్ అవుతుంది రావడం లేదు. అందుకు వాయిస్ వినిపిస్తుంది, వస్తుందా ఏమన్నా వెళ్దామా బయటకని అలా చూస్తున్నాను. ఇంక తర్వాత వచ్చేసి అయితే చపాతీ చేశాను అన్నాను కదా, ఆ చపాతీ 12:30 1కి అలా తిందాంలే అని చెప్పేసి మళ్ళీ ఏం చేశానంటే ఇలా గ్రీన్ టీ అయితే తాగుదామని చెప్పేసి గ్రీన్ టీ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ స్కిప్ చేసేసి గ్రీన్ టీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే గ్రీన్ టీ కాదు, యాక్చువల్గా చెప్పాలంటే పుదీనా టీ అని చెప్తాను నేను. గ్రీన్ టీ లీవ్స్ అయితే వేసుకున్నాను. ఇది మామూలుగా అయితే వాటర్లో డిప్ చేసి వేసుకుంటాం కదా, అలా కాకుండా నేను ఈరోజు కొత్తగా చేస్తున్నాను అనమాట. డైరెక్ట్ వాటర్ పెట్టి ఆ వాటర్లోకి అయితే ఈ మొత్తం ఇదంతా వేసేసాను అనమాట. ఒక ప్యాకెట్ అంతా 2 ప్యాకెట్స్ అంతా కట్ చేసి వేసాను. అలా వేసేసి ఇంకా పుదీనా కొంచెం వేస్తానమాట. పక్కన టీ పెట్టాను మా ఆయనకి, తలనొస్తుందంటే టీ కొంచెం పెట్టించాను అనమాట. ఇంకా నాకు వచ్చేసి ఇది కొంచెం గ్రీన్ టీ అయితే, అండ్ గ్రీన్ టీ పుదీనా కాంబినేషన్ టీ చాలా బాగుందన్నమాట. మీలో ఎంతమందికి ఫ్లేవర్ నచ్చుతుంది చెప్పండి. హెడేక్ ఉన్నా కూడా తొందరగా రిలీఫ్ అవుతుందండి పుదీనా. గొంతులో కఫం, దగ్గు, వాతం ఏదైనా ఉన్నా కూడా మంచి రిలాక్సేషన్ ఇస్తుందన్నమాట పుదీనా తీసుకోవడం వల్ల. చాలామందికి నోటి పుండు అలా అవుతుంటుంది కదా, వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఏది ఉండదండి, చాలా బాగుంటుందన్నమాట. చూడండి, దీంట్లోకి లెమన్ కానీ హనీ కానీ వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇప్పుడు కూర్చొని ఇక్కడ తాగేస్తాను చూడండి. నిజంగా యాక్చువల్గా అంటే గ్రీన్ టీ ఒకప్పుడు తాగేదాన్ని కాదనమాట. ఇప్పుడు పుదీనా యాడ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంది. కొంచెం చెప్పాను కదా, హనీ కానీ లెమన్ కానీ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేనైతే జుట్టుకి ఆయిల్ అయితే పెట్టుకున్నానండి, అందుకు చాలా ఆలోచిస్తున్నాను అనమాట, జుట్టుకి ఆయిల్ అంతా బట్టలకంతా అయింది అని చెప్పేసి. ఇంకా బయట అదే చెప్పాను కదా, పూలు వచ్చాయేమో అక్క వచ్చిందేమో అని చూస్తున్నాను అనమాట. ఎక్కువ ఆయిల్ పెట్టేసుకున్నానండి జుట్టుకి అంతా, బట్టలకంతా వచ్చేస్తుంది అనమాట. అంటే కొంచెం కరివేపాకు ఆనియన్స్ అన్నీ వేసి కాగబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. ఫేస్కి కూడా అట్లా అట్లా పూసేసుకుంటాను అనమాట. మాయిశ్చరైజర్ అన్నట్టుగా కదా, కొబ్బరి నూనె కూడా మన స్కిన్కి మాయిశ్చరైజర్ ఉన్నట్టంట. అందుకని చెప్పి నేను ఎప్పుడైతే హెడ్కి పెట్టుకుంటానో అప్పుడు కంపల్సరీ ఫేస్కి మాత్రం ఖచ్చితంగా పూసుకుంటాను అనమాట. ఫేస్కి, హ్యాండ్స్కి అలా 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 లైట్గా. హ్యాండ్స్ అయితే మనం వంట అవి ఇవి సామాన్లు ముట్టుకుంటూ ఉంటాం కాబట్టి క్లీన్ చేసేసుకుంటాను. నా ఫేస్ మీద అయితే అలానే ఉందండి. స్కిన్ బ్లాక్ కనిపించినా పర్లేదు, నా స్కిన్ మాయిశ్చరైజింగ్ ఉంటే చాలన్నమాట. చెప్పాను కదా గోరుచిక్కుడు ఫ్రై చేస్తున్నాను అని చెప్పేసి. ఇంకా కొంచెం అయితే ఈ గోరుచిక్కుళ్ళన్నీ కాస్త ఉడకబెట్టుకొని తర్వాతకైతే వేసుకుంటానండి. ఇంకా తర్వాత మా వాడు స్కూల్ నుంచి వచ్చాడు. ఏవి కట్ చేసే టైం లేదండి, ఆల్రెడీ అన్నీ ఉన్నాయి. కానీ మ్యాగీ మ్యాగీ అని అవసరిస్తుంటే జస్ట్ 2 మినిట్స్లో అలా ఏవి లేకుండా సింపుల్గా వాటర్లో వేసేసి చేసి ఇచ్చానమాట.
ఒక్క ఆనియన్, టమోటో, కొంచెం క్యారెట్ కట్ చేసి వేస్తానంటే కూడా ఏది వద్దు, నేను తినేటప్పుడు నాకు ఏది తగలకూడదు నోటికి అని చెప్తుంటే జస్ట్ అట్లా ఇంకా ఏం చేస్తారండి, ఇంకా అలా వాటర్లో అయితే వేసి ఇచ్చేసాను అనమాట. సింపుల్ మ్యాగీ, ఏది లేదు. నిజంగా 2 మినిట్స్లో అయిపోయే మ్యాగీ అంటే ఇంక ఇదేనండి, ఏవీ లేకుండా వేసేది. ఎందుకు మ్యాగీ తినకూడదని చెప్పారండి. నాకైతే ఇవి బయట పాల ప్యాకెట్ కానీ ఒక షాప్ దగ్గరికి వెళ్ళాను అనమాట. అయితే పాలావిడ రాలేదు, అందుకు ఒక ప్యాకెట్కి వెళ్తే నాకు ఇంకా రెండు కనిపించాయి, తీసుకో తీసుకో అన్నాడు. ఆ పొడి కూడా వేస్తుంటే మ్యాగీ మసాలా అంతా ఉంట కట్టినట్టు అనిపించిందండి నాకైతే. అసలు చెప్పాను, చూడరా ఎలా ఉందో ఇది, నాకు కొంచెం భయం వేస్తుంది అంటే ఏం కాదులే వెయ్యి వెయ్యి అన్నాడు అనమాట. అయితే మ్యాగీ మసాలాలు రెండు వేసినప్పుడు దాంట్లో కొంచెం దాంట్లో కొంచెం వేసి వెనక్కి తీసేసాను నేను. ఇంకా అలాగే కొంచెం కారం కొంచెం ఉప్పు అయితే వేసాను అనమాట. ఇవి అయితే హెల్త్కి అంత మంచిది కాదు కదా, ఏదో తినాలంటే తినాలని చెప్పేసి కొంచెం అలా వేసి ఇచ్చేసాను. ఇంకా నాకైతే టెన్షన్ తగ్గింది. మ్యాగీ మ్యాగీ అని అవసరిస్తుంటే ఏదో అలా చేసి ఇచ్చాను. చూడండి పోపు గింజలు కూడా వేయలేదండి ఫైనల్గా. ఇంకా వద్దన్నాడు అనమాట, తిరువాత గింజలు కూడా వద్దన్నాడు, కరివేపాకు ఏది వేయనేడండి. ఊరికే తింటుంటే నోట్లోకి పోవాలని ఏవి అడ్డం అయితే ఉండకూడదు అనమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే వచ్చేసి నేను మీషో నుంచి ఒక కుర్తా అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. పక్కన వచ్చేసి ఏం లేదు, బాబువి టైర్స్ అనమాట, అందుకు చూపించలేదు. ఇంక ఇవి వచ్చేసి ఒక టాప్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట మీషోలో. క్లాత్ అయితే చూడడానికి బాగానే ఉంది, కానీ వాటర్లో పడితే ఇంకా కొంచెం సాగిపోతుందేమో అని నాకు అనిపిస్తుందండి. చాలా మెత్తగా అయితే ఉంది కానీ కాటన్ క్లాత్, డ్రెస్సు క్లాత్ అయితే సూపర్ ఉందండి. బట్ వాటర్లో పడితే ఇది లైఫ్ ఉంటుందా ఉండదా అంటే కనీసం ఒక 1 ఇయర్ వరకు అన్నా వస్తుందా లేదా అని నాకు ఈ డౌట్ అండి. ఇంక ఈ డ్రెస్సుల దగ్గర అయితే నేను అసలు కాంప్రమైజ్ అయితే నేను అవ్వను అస్సలు. ఇంకేది నచ్చితే అది ఖచ్చితంగా తీసుకోవాలని ఆలోచిస్తానన్నమాట. చూద్దాం, ఇంకా రిటర్న్ పెట్టాలా యూజ్ చేసుకోవాలా అనేది నాకు అసలు అర్థం కావడం లేదు. ఆ క్వాలిటీ పరంగా చెప్పాలంటే బాగుంది, బట్ నాకు ఎందుకో కొంచెం పైకి అనిపిస్తుందేమో అని అనిపిస్తుందండి. XXL అయితే కరెక్ట్ సెట్ అయిపోతాయి నాకు. కాస్ట్ అయితే తక్కువేనండి, 370 రూపీస్. ఓకే అండి, ఫైనల్గా మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్.